తెలంగాణ రైతాంగానికి నమస్కారము. రైతు భరోసా విషయంలో మరొక సమస్య వచ్చి పడింది. అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏదైతే పంట వేసినటువంటి భూమికి మాత్రమే రైతు భరోసా ఇస్తామని ప్రకటించడం జరిగింది కదా. ఆ యొక్క రైతు భరోసా ఇవ్వడానికి చేసేటువంటి సర్వేనైతే వాళ్ళు శాటిలైట్ ద్వారా చేయిస్తున్నారు. అయితే ఆ శాటిలైట్ ద్వారా చేయించినటువంటి సర్వేకు మరియు లోకల్లో ఉన్నటువంటి మనకు ఏఈఓలు కానీ ఏఓలు కానీ చేసేటువంటి సర్వేలో కొంత వ్యత్యాసం ఉందట. మరి ఆ వ్యత్యాసం వల్ల నష్టపోయేటువంటి అవకాశం ఉంది. మరి ఆ వ్యత్యాసం ఏంటి, అసలు ఆ సమస్యలు ఏంటి? మరి ఏఓలు ఏఈఓలు అంటే మరి మన కింది స్థాయిలో ఉండి మనకు మాన్యువల్గా చెక్ చేసుకొని మాన్యువల్గా రాసుకుని ఉంటారు కదా. మరి శాటిలైట్ ద్వారా చేస్తే ఏ విధమైనటువంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, మరి దానివల్ల మనకు ఈ యొక్క రైతు భరోసా అనేది వస్తుందా రాదా అనేటువంటి విషయాల గురించి అయితే నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. అయితే మనకు శాటిలైట్ ద్వారా చేయడం వల్ల వచ్చేటువంటి నష్టాలు, ఎంతమంది నష్టపోతున్నారు, అసలు ఏ విధమైనటువంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనేటువంటి విషయాల గురించి అయితే మనము ఈ వీడియోలో ఒక్కసారి అయితే మాట్లాడుకుందాము. తప్పకుండా మీరైతే ఈ వీడియో చివరి వరకు చూడండి. రైతు భరోసా అసలు ఎవరికన్నా వస్తుందా రాదా, దానిలో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, శాటిలైట్ ద్వారా చేసేటువంటి దాని గురించి అని మనం మాట్లాడుకుందాము. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి.
తెలంగాణలో రైతు భరోసా అమలుకి మరో సమస్య. తెలంగాణ ప్రభుత్వము రైతుల కోసము చాలా చేస్తున్నాయి. రైతులు పూర్తిగా సంతృప్తిగా లేరని తెలుస్తుంది. ప్రధానంగా రైతు భరోసా అమలు ఇంకా మొదలవ్వకపోవడంపై వారు అసంతృప్తితో ఉన్నారని తెలుస్తుంది. అయితే తాజాగా మరో సమస్య ఈ పథకానికి సవాలు విసురుతుంది. అదేమిటో తెలుసుకుందాం. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే రైతు సంక్షేమ పథకాలను కొన్ని ప్రవేశపెట్టినప్పటికీ కూడా అన్నదాతలను అయితే అవి స సంతృప్తి పరచలేకపోయినాయి. అందులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టినటువంటిది రైతు రుణమాఫీ. రెండు లక్షల వరకు ఉన్నటువంటి రైతు రుణమాఫీ చేశామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నప్పటికీ ఇంకా కూడా ఒక థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ అయితే మనకు రైతు రుణమాఫీ మిగిలే ఉంది. వాళ్ళు అన్నటువంటి రెండు లక్షల లోపు రుణమాఫీ ఇంకా కాలేదు. అదేవిధంగా రెండు లక్షల పైన ఉన్నటువంటి రుణాలను కూడా మాఫీ చేస్తామని ప్రకటించారు. కానీ ఇప్పటి వరకు అయితే ఆ పైన ఉన్నటువంటి అమౌంట్ను కట్టి చాలామంది అన్నదాతలు అయితే ఎదురు చూస్తున్నారు. అయితే ఇదొకటి అన్నదాతలను సంతృప్తి పరచలేదు. ఇంకొకటి ఏంటంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతులకు సన్న వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ అయితే ఇస్తామని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగింది. కాకపోతే ఏంటంటే కేవలం సన్న వడ్లు పండించినటువంటి వాళ్ళకు మాత్రమే ఒక బోనస్ రావడం వల్ల మిగతా అన్నదాతలు అయితే అసంతృప్తిలో ఉన్నారు. ఇప్పుడు అందరినీ సంతృప్తి పరిచేటువంటి ఏకైక పథకం ఏదైనా ఉంది అని అంటే అయితే రైతు భరోసా మాత్రమే. అయితే రైతు భరోసా ఇంకా కూడా మనకు వానాకాలం అయితే ఆల్రెడీ అయిపోయింది. ఇప్పుడు యాసంగి సీజన్ మొదలైంది. ఆల్రెడీ కొన్ని ఏరియాలలో వరి నాట్లు కూడా అయిపోయాయి. ఇంకా కూడా ఇప్పటికీ రైతు భరోసా గురించి అయితే ఒక స్పష్టమైనటువంటి విధి విధానాలను రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించలేదు.
దానివల్లనైతే అన్నదాతలందరూ ఒకవేళ రైతు భరోసా ఇస్తే మాత్రము అంద అన్నదాతలందరికీ ఒక కొంచెం సంతృప్తిగా చేసిన వాళ్ళైతే అవుతారు రాష్ట్ర ప్రభుత్వము. అయితే దీనికి వచ్చినటువంటి సమస్య ఏంటిది అనేది ఇప్పుడు మనం ఒక్కసారి తెలుసుకుందాము. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము సంక్రాంతి నుంచి రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తామని చెప్పింది. అంటే ఇంకో రెండు వారాలే టైం ఉంది. ఈలోగా గైడ్ లైన్స్ రిలీజ్ చేయాలి, అర్హులను గుర్తించాలి. టైం అయిపోతుంది. కానీ ప్రభుత్వం వైపు నుంచి అంతా రెడీ అవుతున్నట్లు కనిపించట్లేదు. కారణము అధికారుల దగ్గర లేట్ అవుతుంది. ఇప్పుడు పని వాళ్ళ దగ్గర ఆగిపోతుంది. ఎందుకో తెలుసుకుందాం. అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఈ యొక్క రైతు భరోసాను సంక్రాంతి కానుకగా ఇస్తామని ప్రకటించిన విషయం అయితే మనందరికీ తెలిసిందే కదా. మరి సంక్రాంతికి ఇస్తామనంటే ఇవాళ ఎన్ని తారీఖు? మనకు ఇరవై తొమ్మిది తారీఖు. మరి ఇంకా ఎన్ని రోజులు ఉంది? మరి మీరు మీరు చేసేటువంటి సర్వే ఎక్కడ దాకా వచ్చింది? మరి ఇప్పుడు సంక్రాంతికి ఇచ్చేటువంటి ఆలోచనలో ఉందా రాష్ట్ర ప్రభుత్వము, లేకపోతే మళ్ళా ఉగాది కానుకగా మనకు కొత్త సంవత్సరం కానుకగా ఇచ్చేటువంటి ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉందా అనేటువంటి ఒక క్వశ్చన్ అయితే ప్రతి ఒక్క అన్నదాతలో వ్యక్తమవుతుంది. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, ఒకవేళ మీరు ఈ యొక్క సంక్రాంతికి ఇచ్చేటట్టుంటే వేగంగానైతే మనకు ఈ యొక్క గైడ్ లైన్స్ సంబంధించింది కానీ, లేకపోతే ఎవరైతే అర్హులైతారో వాళ్ళను గుర్తించడం కానీ, మీరు కొన్ని ఎకరాలకు సీలింగ్ విధించారు, మరి ఆ మిగతా వాళ్లకు ఏ విధంగా ఇస్తారు అంటే కేవలం పంట పండించినటువంటి వాళ్ళకే ఇస్తామన్నారు కదా. మరి వానాకాలం పండించి పండించి యాసంగి ఒకవేళ నీళ్లు వెళ్ళక వాళ్ళు నాట్లు వేయకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి అనేటువంటి అన్ని అంశాల మీద ఒక సంక్షిప్తంగా క్లుప్తంగా మీరు ఒక నిర్ణయం తీసుకొని అన్నదాతలకైతే ఇప్పటి వరకు చెప్పలేదు. మరి మీరు ఇచ్చే ఆలోచనలో ఉన్నారా లేదా అనేది ఒక స్పష్టతనైతే ఇవ్వాల్సిన అవసరం ఉంది. తెలంగాణ వ్యవసాయ శాఖ అధికారులు గబగబా పొలాల మధ్యలోకి వెళ్ళి నిల్చుంటున్నారు. తోడుగా పొలం తాలూకు రైతును కూడా తీసుకెళ్తున్నారు. అక్కడికి వెళ్ళి తమ ట్యాబ్లను ఆన్ చేసి ఆకాశం వైపు చూస్తున్నారు. అధికారులు ఏం చేస్తున్నారో రైతులకు అర్థం కావట్లేదు. ఇంకోసారి ఆ ట్యాబ్కు సిగ్నల్ అందట్లేదు. దాంతో అధికారులు తలలు పట్టుకుంటున్నారు. రైతులేమో ఏమైంది సారు అన్నట్లు చూస్తున్నారు. ఇక్కడే అసలు సమస్య ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే కింది స్థాయిలో ఉన్నటువంటి ఏఓలు ఏఈఓలతోనైతే మాన్యువల్గా సర్వే చేపిస్తుంది. అయితే వాళ్ళు ఇంకొక సర్వే ఏంటంటే శాటిలైట్ సర్వే కూడా చేపిస్తున్నారు. అదేవిధంగా మాన్యువల్గా కూడా సర్వే చేపిస్తున్నారు. అయితే ఏఓలు మన యొక్క పొలం కాడికి వచ్చి ఆ రైతు ఉంటే రైతు నుండి ఆ యొక్క అధికారి పొలం మధ్యలోకి వెళ్ళి నిల్చొని వాళ్ళ ట్యాబులు ఆన్ చేసి శాటిలైట్ ద్వారా శాటిలైట్ సిగ్నల్తోని కొలిచేటువంటి ప్రయత్నం చేస్తున్నారట. కానీ ఆ యొక్క శాటిలైట్ నుంచి వెళ్ళి సిగ్నల్ రాకపోవడము, మా ఒక్కసారి ఆన్ అయ్యి మళ్ళీ ఇంకొకసారికి సిగ్నల్ సరిగ్గా రాకపోవడం, ఆన్ కాకపోవడము అధికారులకు కూడా ఒక పెద్ద తలనొప్పిగానైతే మారిందని చెప్పేసి చెప్తున్నారు. తెలంగాణ ప్రభుత్వము రైతు భరోసా అందించేందుకు రైతుల పొలాలకు సంబంధించి ఖచ్చితమైన లెక్కలు వేస్తుంది. అందుకోసము శాటిలైట్ టెక్నాలజీని వాడుతుంది. శాటిలైట్లు ద్వారా పొలాలను సర్వే చేస్తుంది.
ఏ పంటలో సాగు ఉందో, ఏ పొలంలో సాగు ఉందో శాటిలైట్ చూపిస్తాయి. అలాగే ఆ పొలం ఎంత ఉంది, ఎన్ని ఎకరాలు ఉంది, ఇలాంటి అన్ని వివరాలు శాటిలైట్ డేటా యాప్లో కనిపిస్తాయి. ఇదంతా ఓకే, కానీ ఈ వివరాలు చూపించాలంటే అధికారి ఖచ్చితంగా ఆ భూమి మధ్యలో ఉండాలి. అందుకే అధికారులు పొలాల మధ్యలకు వెళ్తున్నారు. అయితే ఈ యొక్క ట్యాబ్లను పట్టుకొని వాళ్ళు పొలాల మధ్యలకు వెళ్ళేది ఎందుకంటే శాటిలైట్ నుంచి వెళ్ళి వచ్చేటువంటి ఆ సిగ్నల్ కోసం అయితే వాళ్ళు పొలాల మధ్యలో నిల్చుంటే మాత్రమే మనకు ఆ యొక్క వివరాలన్నింటినీ చూపెడుతుందట. కాబట్టి అందుకే అన్నదాతలు కూడా కొంచెం అధికారులకు సపోర్ట్ చేయండి. ఆల్రెడీ భూముల సర్వేకి సంబంధించి ఏఈఓలు మాన్యువల్ సర్వేలు చేస్తున్నారు. ఇంటింటికి వెళ్ళి పొలం వివరాలు, రైతు వివరాలు అన్నీ నమోదు చేసుకుంటున్నారు. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ శాటిలైట్ సర్వే ద్వారా పంటల అసలు లెక్కలు తేల్చాలని అనుకుంటుంది. తద్వారా ఎక్కడ అక్రమాలకు ఛాన్స్ ఉండదు. ఖచ్చితంగా పంట వేసిన భూములకే రైతు భరోసా ఇస్తారు. రైతులతో అధికారులు కుమ్మక్కైన శాటిలైట్ డేటా ద్వారా అక్రమాలు బయటపడతాయి. అందుకే ప్రభుత్వం ఇలా చేస్తుంది. అయితే కొంతమంది అధికారులు, అంటే అందరూ కాదు, కొంతమంది అధికారులు వాళ్ళకు డబ్బుకు ఆశపడి ఏదైతే అన్నదాతలకు కొంతమందికి ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా వాళ్ళకు రైతు భరోసా వచ్చేటువంటి ప్లాన్ చేస్తారు. లేకపోతే ఇంకా ఏమైనా అక్రమాలకు పాల్పడేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావించి వాళ్ళు ఈ మాన్యువల్ సర్వేతో పాటుగా శాటిలైట్ సర్వే కూడా చేపిస్తున్నారు. ఎందుకు అంటే ఖచ్చితత్వం కోసము. ఖచ్చితంగా ఇతనికి ఇతడు అర్హుడే, ఇతనికి ఒక రైతు భరోసా ఇవ్వాల్సిందే అనేటువంటి ఖచ్చితత్వం కోసం అయితే ఈ యొక్క రెండు విధాల సర్వేలను అయితే రాష్ట్ర ప్రభుత్వము చేపిస్తుంది. ఈ శాటిలైట్ సర్వేని రాష్ట్ర సర్కారు నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ చేస్తుంది. దీన్ని జాగ్రత్తగా చేసే బాధ్యత ఈ కేంద్రానిదే. ఇప్పుడు సమస్య ఏంటంటే ఏఈఓలు చేసిన సర్వేకి శాటిలైట్ డేటాకి సరిపోవడం లేదు. దాదాపు పది విషయాల్లో తేడాలు వస్తున్నాయి. శాటిలైట్ సర్వేలో అక్రమాలకు ఛాన్స్ ఉండదు. దృశ్యాలు స్పష్టంగా కనిపిస్తూనే ఉంటాయి. అందువల్ల ఏఈఓలు అక్రమ సర్వేలు చేసిన శాటిలైట్ సర్వేతో అక్రమాలు బయటపడతాయి. అందుకే ప్రభుత్వం శాటిలైట్ సర్వేని పక్కాగా చేస్తుంది. అయితే లోకల్లో ఉన్నటువంటి ఏఈఓలు చేసినటువంటి సర్వేకు మరియు శాటిలైట్ సర్వే కట ఒక పది విషయాల్లో తేడాలు వస్తున్నాయట. అయితే ఆ పది విషయాలు ఏంటి అనేది అయితే మనకు స్పష్టం చేయలేదు, కానీ పది విషయాల్లో తేడాలు వస్తున్నాయి కాబట్టి మరొకసారి వాళ్ళైతే రివ్యూ చేసుకొని మరి ఏది ఖచ్చితత్వం అనేటువంటిది నిర్ణయం తీసుకొని దాని ప్రకారము వాళ్ళు ఫాలో అయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. శాటిలైట్ సర్వే డేటాని ఇప్పుడు ప్రభుత్వము ఏఈఓలకు ఇస్తుంది.
వారిని ఆ డేటాను వాడుకొని డిజిటల్ క్రాప్ సర్వే చేయమని చెప్పింది. అంటే వారు తమ దగ్గర ఉన్న వివరాలను శాటిలైట్ డేటాతో సరిపోల్చుకొని తప్పులను సరిదిద్దుకోవాల్సి ఉంటుంది. ఎలా ఇలా ఏఈఓలు చేయడానికి ఒక యాప్ ఇచ్చింది ప్రభుత్వము. ఆ యాప్ పనిచేయాలంటే పొలం మధ్యలో నిల్చోవాలి, అప్పుడే పనిచేస్తుంది. దాంతో అధికారులు ఆ పొలాల్లోకి వెళ్ళి యాప్ చెక్ చేసుకుంటే రైతులు ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఈ లెక్కని పక్కన చేసి తర్వాత రైతు భరోసా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందుకే అధికారులు ఉరుకులు పరుగులు పెడుతున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే శాటిలైట్ సర్వేకు సంబంధించినటువంటి వివరాలను ఏఈఓలకు ఇచ్చి వాళ్ళకు ఒక యాప్ను అయితే డెవలప్ చేసి ఇవ్వడం జరిగింది. ఆ యొక్క యాప్ అయితే మనకు పొలం మధ్యలో నిల్చున్నప్పుడు మాత్రమే పనిచేస్తుంది. అందుకనే అధికారులు అయితే నేరుగా పొలాల మధ్యలోకి వెళ్ళి నిల్చొని ఈ యొక్క సర్వేను చేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.